దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాల వాగ్దానం చూస్తున్న దేవాది దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినం వాగ్దానం ద్వారా దీవించబడుతూ ఉన్నారా? ఆశీర్వదించబడుతూ ఉన్నారా? మనందరం దీవెనకరంగా ఆశీర్వాద పదంలో నడిపించబడాలనేది దేవుని ఉద్దేశమై ఉంది, దేవుని చిత్తమై ఉంది. ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి సామెతలు మూడో అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. నా కుమారుడా, నా ఉపదేశం మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవంతో గడుపు సంవత్సరములను శాంతిని నీకు కలుగు చేయును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దీర్ఘాయువుతో ఎవరైతే బ్రతకాలని ఆశపడుతున్నారో, సుఖజీవంతో గడిపే సంవత్సరాలు ఎవరికైతే కావాలని ఆశపడుతూ ఉన్నారో, ఎక్కువ దినములు శాంతి సమాధానంతో ఉండాలని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వారందరూ ప్రతిదినము దేవుని ఉపదేశంలో ఉండాలంట. దేవుని ఆజ్ఞలు గైకొంటూ నడుచుకుంటున్నప్పుడు మనం ఎక్కువ దినాలు బ్రతుకుతామని దేవుడే మనకు సెలవిస్తూ ఉండగా, ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుస్తూ ఉన్నారా? నిన్ను వలె మీ పొరుగు వారిని ప్రేమిస్తూ ఉన్నారా? స్వార్థంగా మీరెంత ప్రవర్తిస్తూ ఉంటే అంత స్వార్థం మీరు పొందుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఒకవేళ ఇతరులను బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ ఉన్నారా? మిమ్మల్ని బాధించే దేవుడు ఉన్నాడని మర్చిపోవద్దు. అందుకనే మనం ఏది కూడా దైవికంగా ఏది చేసినా ఎన్ని చేసినా దేవునికి అప్పగిస్తూ మనం వెళ్ళిపోతూ ఉన్నప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. కనుక ఇక్కడ వాగ్దానం ఏమని సెలవిస్తూ ఉన్నాడంటే, నువ్వు ఎక్కువ కాలం బ్రతకాలి అంటే నువ్వు సంతోషంతో, సమాధానంతో, సుఖ సంతోషాలతో, శాంతితో నువ్వు నిండుకొని బ్రతకాలి అంటే, ఆరోగ్యంతో నువ్వు ఉండాలి అంటే దేవుని యొక్క ఉపదేశం నువ్వు గైకొనాలి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనొద్దు. నువ్వే జ్ఞానివని, నీకే అంత తెలుసని, నువ్వే అన్నీ చేయగలవని, ఇలా చేస్తే ఇది నాకు మేలవుతుందని నువ్వు అనుకున్నంత కాలం నీ అజ్ఞానమే నీ ఎముకలకు అది కుళ్ళుగా మార్ మార్చబడుతుంది, నీ జీవితాన్ని పాడు చేస్తుంది, నీకు రక్షణ మార్గం ఇవ్వలేదు, నీకు శాంతి సమాధానం ఇవ్వలేదు. నీకెంతున్నా ఎన్ని ఉన్నా లోపల ఒకలాంటి భయము, ఆందోళన, భయభ్రాంతులతో, మరణకరమైన వేదనతో, శాంతి లేక సమాధానం లేక కృంగిపోవాల్సిన పరిస్థితులు నువ్వు ఎదుర్కొనే పరిస్థితులు నీకు ఉంటాయి. కనుక దేవుని ఉపదేశం గైకొందాం. దేవుడు ఏం చెప్తున్నాడు విందాం. ఆయన ఆజ్ఞలు పాటిస్తూ దైవికంగా మనం ముందుకు కొనసాగుదాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం వాగ్దానాన్ని బట్టి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మీరు మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది ఈ వాక్కును పొందుకుంటూ ఉన్నారో, ఈ వాగ్దానం పొందుకుంటూ ఉన్నారో వారందరి పట్ల ఈ వాక్ వచనాలన్నీ నూరంతల ఫలింపులోనికి నడిపించయ్యా. గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీ యొక్క ఘనమైన సూచక్రియలు నీ బిడ్డల పట్ల జరిగిస్తూ నీ నామానికి మేలుకరంగా ఆశీర్వాదకరంగా ప్రతి ద్వారం తెరువయ్యా. దీర్ఘాయువుతో సుఖజీవంతో నడుచుకునేటట్లుగా నీ ఉపదేశంలో వారిని పెంచయ్యా. నీ ఆజ్ఞలన్నీ కూడా నడుచుకునే విధంగా వారిని లేవనెత్తండి, బలపరచండి, కృప చూపించండి తండ్రి. నీ వాక్కు సత్యం, వాక్యమే సత్యం దేవా. వాక్యం నందు అనేకులు ప్రతిష్ఠితులు అగునట్లుగా సహాయం చేయండి. వృత్తి వ్యాపారాలు, చేతి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నీ కూడా గర్భఫలం, భూఫలము, పాడి పశువులన్నీ దీవించయ్యా. వారికి ఉన్న సమస్తం దీవించండి, ఆశీర్వాద పదంలో నడిపించండి. ఆరోగ్యంతో సుఖజీవంతో అనేక సంవత్సరాలు వారికి దయచేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోండి. చదువుకుంటున్న బిడ్డలు ప్రతి విషయంలో గర్భఫలం కానీ వారి పట్ల వివాహాలు ఏదైనా ఆలస్యం అవుతుంటే సహాయం చేస్తూ నీ నామానికి మే మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం చూస్తున్నాం మీ అందరూ కూడా ఈ వాగ్దానం మీ సొంతం చేస్తూ అనేకులు షేర్ చేయడం, లైక్ చేయడం, మంచిగా కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.